హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే ఈజీగా టేస్టీగా క్రిస్పీగా వడల్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. మనము వడలు వేసేటప్పుడు ఎక్కువగా శనగపప్పుతోటి శనగలతోటి చేస్తూ ఉంటాము, మినపప్పులతోటి. అవి కొంచెం నానాలని ఎక్కువ టైం పడుతుంది కదా, మినిమం 6 అవర్స్ అయినా అవి సోక్ అవ్వడానికి టైం పడుతుంది. ఈ నేను చూపించబోయే వడలకు వచ్చేసరికి అంత పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి. టేస్ట్గా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వడల్ని టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని తీసుకోవాలండి. అలానే మనం నార్మల్గా పకోడాకి కానీ వడలకు కానీ కొత్తిమీరలు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఎలా అయితే తీసుకుంటామో అలా మనకు కావాల్సినవన్నీ తీసుకోవాలి. ముఖ్యంగా అయితే కాలీఫ్లవర్ తప్పకుండా ఉండాలి. దీన్ని తీసుకొని మనము క్యారెట్ని ఎలా అయితే తురుముకుంటామో సేమ్ అలానే తురుముకోవాలి. మనము క్యారెట్ తురుముకునేటప్పుడు మనకి 2 సైడ్స్ హోల్స్ ఉంటాయి కదా, చిన్నవి పెద్దవి. చిన్నవి కాకుండా బిగ్ సైజులో హోల్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ మాత్రమే తురుముకోవాలి. మీరు చిన్న సైజులో ఉన్న హోల్ సైడ్ తురుముకున్నట్లయితే మనకి మెత్తగా పకోడాలాగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ పెద్ద సైజు హోల్స్ సైడ్ మనము తురుముకున్నట్లయితే మనము శనగపప్పు వడలు తినేటప్పుడు పలుకు పలుకులా తగులుతూ ఉంటాయి కదా పంట కింద, ఈ సైడ్ తురుముకున్న వాటితో వడలు చేసుకోవడం వలన కూడా సేమ్ అలానే వస్తాయి. ఒకవేళ మీ దగ్గర ఇలా తురుముకునేది లేని ఎడల పెద్ద పెద్ద ఫ్లవర్లా కట్ చేసేసుకొని, అంటే మనము కర్రీ వండుకునేటప్పుడు చిన్న చిన్న ఫ్లవర్లా కట్ చేసుకుంటాం కదా, ఒక 1 ఇంచు పీసెస్ లాగా, అలానే కట్ చేసేసుకొని ఒక 30 నుంచి 40% బాయిల్ చేసుకోవాలి. హాట్ వాటర్లో పెడతాం కదా, సేమ్ అలానే. లేని ఎడల మ్యాక్సిమం ఇలా చేసుకుంటేనే వడలు బాగుంటాయి. చూసారా, కొంచెం బరక బరకలా వచ్చిందనమాట. మనము శనగపప్పు నానబెట్టిన తర్వాత కొంచెము కచ్చబిచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత బరకలాగా ఎలా అయితే ఉంటుందో సేమ్ అదేలాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు చిన్న సైజు హోల్స్లో చేసినట్టు కొంచెం పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. పెద్ద హోల్స్లో నుంచి తీసుకుంటేనే మనకి ఇలా పప్పులా ఉంటుంది, బరక బరకలాగా. ఇలా మొత్తం అంతా అలానే తీసుకొని ఉంచుకోవాలి. నేను ఒక ఫ్లవర్ అలా తీసుకున్నానండి, 2 ఫ్లవర్స్ కాకుండా. మీ దగ్గర ఎక్కువ ఫ్లవర్ ఉన్నట్లయితే మొత్తం అంతా తురుముకోకుండా ఓన్లీ ఫ్లవర్ పార్ట్ మాత్రమే తురుముకోండి. తక్కువగా ఉంది అనుకుంటే, అంటే కాలీఫ్లవర్ ఒకటే ఉన్నట్లయితే మొత్తం అంతా తురిమేసుకోవచ్చు సేమ్ ఇలానే. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోనే హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
నార్మల్గా కాలీఫ్లవర్ని మనం హాట్ వాటర్లో పెడతాం కదా, సేమ్ ప్రాసెస్ అనమాట. అలా సాల్ట్ వేసుకొని ఒక 40% వాటర్ హీట్ అయిన తర్వాత మనం తురుముకున్న కాలీఫ్లవర్ తురుముని వేసేసుకోవాలి. వేసుకొని మరీ ఎక్కువ బాయిల్ చేయకూడదండి. ఇందులో ఉన్న ఏమైనా పురుగులు అలానే కొంచెం స్మెల్ లాగా వస్తుంది కదా, అది పోయే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నేను ఒక 30 నుంచి 35% వరకు ఇలా ఉంచుకొని స్మెల్ పోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ ఉండి ఎక్కువసేపు బాయిల్ అయినా సరే మనకి వడలు క్రిస్పీగా టేస్టీగా అయితే రావండి. మరి ముద్దలాగా వచ్చే అవకాశం ఉంటుంది. చూసారా పలుకు పలుకులాగా ఎలా కనిపిస్తుందో. సేమ్ ప్రాసెస్ అంతా ఇలానే ఉండాలి, మరీ మెత్తగా బాయిల్ చేయకూడదు. అది మాత్రం బాగా గమనించుకోవాలి. అప్పుడే వడలు టేస్టీగా ఉంటాయి. ఈ వడకట్టుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా ఒక బౌల్లో వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, రెడ్ చిల్లీ పౌడరు ఇవన్నీ వేసుకోవాలి. అయితే మీరు ఇందులో మాత్రం వాటర్ లేకుండా చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతేనే మనకి వడలు టేస్టీగా వస్తాయి. తర్వాత నేను పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసాను. ఆనియన్స్ కొంచెము చేత్తో క్రష్ చేసినట్టు చేసుకోవాలి, పొరలు పొరల్లాగా వచ్చేటట్టు, అప్పుడే బాగుంటాయి వడలు. తర్వాత కొత్తిమీర, కరివేపాకు సన్నగా తురుముకొని వేసుకోవాలి. మీ దగ్గర ఏమైనా ఆకుకూరలు ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత వీటిలన్నిటికీ సరిపడా సాల్టు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా జీరా పౌడరు, అల్లం వెల్లుల్లి కచ్చాబిచ్చా దంచుకొని కానీ పేస్ట్ లాగా కానీ వేసుకోవాలి. కొంతమందికి ఆయిల్ ఫుడ్ తినేటప్పుడు కొంచెము గ్యాస్ ఫామ్ అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళు మాత్రం తప్పకుండా వాము కొంచెం యాడ్ చేసుకోండి ఇందులోనే. నేనైతే వేయటం లేదండి. అలానే ఎండుమిరపకాయలు మనం కొంచెం క్రష్ చేసుకుంటాం కదా, చిల్లీ ఫ్లేక్స్ అంటాము, అది వేసుకుంటే కొంచెము వడలు తినేటప్పుడు పంటి కింద ఈ గింజలు అనేవి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీ దగ్గర ఈ చిల్లీ ఫ్లేక్స్ లేని ఎడల చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్ ఎక్స్ట్రా వేసుకోండి, లేదంటే పేస్ట్లా తయారు చేసి కచ్చాబిచ్చాగా వేసుకున్నా బాగానే ఉంటుంది. అలానే కొంచెం ఈ వడలు కలర్ఫుల్గా కనిపించడం కోసము పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ ఈ గోబీ మిశ్రమానికి పట్టే వరకు 2-3 నిమిషాలు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత మరొక 2 నుంచి 4 నిమిషాల పాటు అలానే వదులుకున్న తర్వాత 2 టీ స్పూన్లు శనగపిండిని, 2 టీ స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. మీ దగ్గర బియ్యం పిండి సమయానికి లేని ఎడల కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అంటారు, కొంతమంది బొంబాయి రవ్వ అంటారు. అలా ఈ 3 ఇంగ్రీడియంట్స్లో మీరు ఏదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలండి, ఇందులో వాటర్ అనేది అస్సలు వేయకూడదు. గోబీలో ఉన్న తేమ అనేది సరిపోతుంది మనకి. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసినట్లయితే మరలా అది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. బరక బరకలాగా ఉండాలి, అలానే వాటర్ యాడ్ చేయకూడదు. అలా అని ఇందులో మీరు సోడా కూడా ఏమీ వేయనవసరం లేదు.
అయితే రైస్ ఫ్లోరు మీరు శనగపిండి మాత్రం సమానంగానే తీసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. మనము చిన్న చిన్న బాల్స్లో చుట్టుకొని వదిలేసుకోవడమే. అయితే నేను చూపిస్తున్నట్టు కాకుండా మీరు కలిపేటప్పుడు ఒకవేళ కొంచెం లూజ్గా చేతికి అంటుకునే విధానంగా ఉన్నట్లయితే మరి కాస్త రైస్ ఫ్లోరు, కార్న్ఫ్లోర్ కానీ లేదంటే శనగపిండిని కానీ మరొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా చక్కగా బాల్స్లో చుట్టేసుకొని మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే అలానే చుట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్నగా మనం హ్యాండ్ని వాటర్లో డిప్ చేసేసి వడల్లా ఒత్తేసుకోవడమే, చాలా బాగుంటాయి. మీకు ఇలా కాకుండా కొంచెము రౌండ్గా బాల్స్లా కావాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి నచ్చిన షేప్లో ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ సమానంగా రెడీ చేసి బాల్స్లో చుట్టుకొని ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ అనేది ఎక్కువ ఓవర్గా ఏమీ హీట్ అవనవసరం లేదండి. ఒక 80% హీట్ అయితే సరిపోతుంది. ఎక్కువగా హీట్ అయిన తర్వాత మీరు ఈ వడలు వేసినట్లయితే పైన ఎర్లీగా నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా 80% మాత్రమే హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ను మాత్రము కంప్లీట్గా సిమ్లోనే పెట్టేసేయాలి. స్టార్టింగ్లో కొంచెం హీట్ ఉన్నా పర్వాలేదు, నెక్స్ట్ టైం నుంచి సిమ్లోనే అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అయితే కొంతమందికి డీప్ ఫ్రై ఐటమ్స్ తింటే వెయిట్ ఎక్కువగా అవుతామేమో అని చిన్న డౌట్స్ ఉంటుంది. అలా ఉన్నట్లయితే ప్యాన్ మీద మనము ప్యాన్ కేక్లు ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో, అదే కాల్చుకుంటామో సేమ్ అలానే ఇవి కూడా లైట్గా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటే సిమ్లోని చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టుగా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి కాలీఫ్లవర్ రవ్వ అనేది, అంటే ఆ తురుము అనేది బాయిల్ అయిందే కనుక ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం ఏమీ లేదు. ఇలా అన్నీ తీసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని ఆనియన్స్ కానీ పచ్చిమిర్చితో కానీ మనం సర్వ్ చేసుకుంటే మనకి ఈ పప్పులు నానబెట్టే పని లేకుండా గోబీతోటి చక్కటి వడలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. అయితే ఆ మాట నేను అనకూడదు. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన ఈ బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెసిపీ పైన మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.